Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి ఏపీ సర్కార్ అదిరిపోయే 2 శుభవార్తలు తీసుకువచ్చిందండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు జమ చేయబోతున్నారు. అయితే ఏ తేదీన జమ చేస్తున్నారు, దీనికి గల అర్హతలేంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్నికలలో భాగంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ అయితే ఇచ్చారు. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుకు కూడా 20,000 రూపాయలు వారి ఖాతాల్లో జమ చేస్తాము సంవత్సరానికి అని చెప్పడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు, మొత్తంగా 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే సొంత భూమి కలిగి ఉన్న రైతులు ఉంటారో చిన్న సన్నకారు రైతులకు ఈ పథకం అయితే వర్తిస్తుంది. అయితే ఎన్నికలలో భాగంగా దేవాదాయ భూములు సాగు చేసేవారికి, బీడు భూములు సాగు చేసేవారికి, అలాగే అటవీ ప్రాంతాలలో ఉన్నటువంటి అటవీ భూములు సాగు చేసేవారికి, కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తింపచేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో ఎక్కువ భూమి కలిగి ఉన్న వారికి ఈ పథకం అయితే వర్తించదండి. సొంత భూమి కలిగి అలాగే ఎవరైతే తక్కువ భూమి కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. కౌలు రైతులకు అలాగే అటవీ భూములు సాగు చేసే వారికి కూడా ఈ పథకం వర్తింపజేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అయితే ప్రతి ఒక్క రైతుకు కూడా గుర్తింపు కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. సో మనకు ఈ యొక్క గుర్తింపు కార్డులు అనేవి ఇస్తున్నారు. ఈ గుర్తింపు కార్డులు చేయించుకున్న వారికి ఈ పథకం వర్తించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. సో వాళ్ళు ఆ యొక్క గుర్తింపు కార్డుని మనకు ఏటీఎం కార్డ్ సైజులో అయితే చేసిస్తారు. దాని మీద మనకు QR code ఉంటుంది. దాని ద్వారా మన డీటెయిల్స్ మొత్తం అందులో పొందుపరిచి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా భూమి ఉన్నా లేకపోయినా ఆ యొక్క గుర్తింపు కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ గుర్తింపు కార్డు తీసుకున్న వారు ఇక్కడ కనుక అప్లై చేసుకున్నట్లయితే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 20,000 రూపాయలు ఏపీ ప్రభుత్వం వారు జమ చేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా నిన్నటి రోజుకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన దరఖాస్తుల గడువు అనేది పూర్తయిపోయిందండి. సో మనకు మే నెల 20వ తారీఖు వరకు ఇచ్చారు. మరో 5 రోజులైతే పొడిగించడం జరిగింది. సో నిన్నటితో మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పొడిగించిన తేదీ అనేది కంప్లీట్ అయిపోయింది కనుక మళ్ళీ మనకు తేదీ ఖరారు చేసే అవకాశం అయితే లేదు, పొడిగించే అవకాశం లేదండి. కాబట్టి ఎవరైతే రైతులు నిన్నటి వరకు అప్లై చేసుకొని ఉంటారో ఆ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జమ అవుతాయి. సో మనకి డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అంటే జూన్ 12వ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది జమ చేయడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అన్నీ సిద్ధం చేస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే అర్హులుగా ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయారో వారికి ఈ పథకం అయితే వర్తించదండి. సో మనకు నిన్నటి వరకు అయితే గడువు పొడిగించారు. నిన్నటి వరకు అప్లై చేసుకోవడానికి, దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. సో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు, pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జూన్ నెలలో అయితే జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు అవకాశం అయితే ఇస్తున్నారు. సో మనకు ఎందుకు రేపు ఇంకా గడువు పొడిగించరు అంటే గనక మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా కూడా విడుదల చేశారు కాబట్టి ఇంకా మనకు రావాల్సిన ఫైనల్ లిస్ట్ కూడా విడుదల చేసేస్తారు. కాబట్టి ఈ పథకానికి ఇంకా పొడిగించే అవకాశం ఉండదండి. సో నిన్నటి వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు కనుక మనకు ఎవరికైతే ఫార్మర్ ఐడి అనేది లేదో వారికి అందరికీ కూడా రైతు సేవా కేంద్రాలలో ఫార్మర్ ఐడి అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో మీరు కనుక ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి, ఐడి కార్డు పొందుకోవాలి అనుకుంటే కనుక మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క మొబైల్ నంబరు తీసుకున్నట్లయితే కనుక మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది రైతు సేవా కేంద్రాలలో. అయితే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే సందేహం అయితే చాలామంది రైతులకు ఉంటుంది. అయితే గనక మీరు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన అర్హుల జాబితా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో కనుక మీకు అర్హులు అయితే కనుక మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అవన్నీ మీ చేతిలో అయితే పడతాయి. సో మీకు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. కనుక మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే 20,000 రూపాయలు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ ఖాతాల్లో అయితే జమ చేస్తారు. అలాగే కనుక మనం చూసుకున్నట్లయితే కౌలు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది కౌలు రైతులు అనేది గుర్తింపు కార్డులు అనేవి పొంది ఉన్నారు. సో గుర్తింపు కార్డు పొంది ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. ఎవరైతే రైతులు గుర్తింపు కార్డు ఇంకా పొందుకోలేదో వారు మీరు మీ యొక్క గుర్తింపు కార్డులు చేయించుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు అన్నీ సిద్ధం చేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. జూన్ 12వ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.